అయ్యో, బండి ఏంటి ఇప్పుడే ఆగిపోయింది? అసలే టైం అవుతుంది. బాబాయ్, ఇక్కడ ఎక్కడైనా మెకానిక్ షాప్స్ ఉన్నాయా?
ఈ పక్కనే ఉందమ్మా.
Thanks బాబాయ్. ఏవండి, బండి ఏంటో స్టార్ట్ అవ్వడం లేదు, ప్రాబ్లం ఏంటో చూడరా.
రే చైతన్య, బండి స్టార్ట్ అవ్వట్లేదంట చూడు.
హలో, ప్రాబ్లం ఏంటి? ఏ అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? టైం అవుతుంది, నేను బయటకు వెళ్ళాలి.
మేడం, తనను తప్పుగా అనుకోకండి, తను మూగవాడు, మాటలు రావు.
సారీ.
బండి రిపేర్ అయిపోయిందంట, తీసుకెళ్ళమంటున్నాడు.
Thanks అండి. ఎంతైందో చెప్పండి.
ఓనర్ మేం కాదు మేడం, అక్కడ కూర్చున్నాడు, వెళ్ళండి.
ఎంతైందండి?
ఏరా చైతన్య, రిపేర్ ఏంటి? చిన్న రిపేరేనా? 50 రూపాయలు ఇచ్చెళ్ళమ్మా.